కడప వన్ టౌన్ పీఎస్ లో ఈ ఏడాది మార్చి నుంచి డిసెంబర్ వరకు నమోదైన బైక్ దొంగతనం కేసులో రికవరీ చేసినట్లు ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ చెప్పారు. కడపకు చెందిన సయ్యద్ గౌస్ బాషా, షేక్ మహబూబ్ బాషాలను పోలీసులు అరెస్టు చేయగా వేల్పుల నరేంద్ర పరారీలో ఉన్నాడు. చోరీల నియంత్రణకు ప్రతి చోట సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, వాటి వల్ల నేరస్తులను అదుపు చేయడమే కాక నేరాలు జరగకుండా నిరోధించవచ్చన్నారు. నగరంలో అన్ని ప్రాంతాల్లో పోలీస్ నిఘా పెంచామని, అత్యాధునిక సీసీ కెమెరాలు వినియోగిస్తున్నట్లు జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ తెలిపారు.
కడప వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది చాలామంది two wheeler thefts. Not just Kadapa one town, చిన్న చౌక్, రిమ్స్, టూ టౌన్ ఏరియాలో కూడా కేసెస్ ఉన్నాయి. So Kadapa one town station ఒక మంచి డిటెక్షన్ చేశారు. పది మంది బైక్ ఇప్పుడే సీజ్ చేయడం జరిగింది. ఈ total approximate cost of ten lakh వరకు ఈ బైక్ కాస్ట్ ఉంది. దీంట్లో ఇద్దరు accused, Ghouse Basha twenty seven years and Sheikh Mehboob Basha twenty years, ఇద్దరికి అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు ఒక జూవెనైల్ కూడా ఉన్నాడు, సిక్స్టీన్ ఇయర్స్ ఆయన ఏజ్. జూవెనైల్ ఉన్న రీజన్తో మేము ఇక్కడ ప్రొడ్యూస్ చేయలేదు అని ఆయన కూడా మెయిన్ దీంట్లో అక్యూజ్డ్ ఇన్వాల్వ్ ఉన్నాడు. దీంట్లో మెయిన్ చూస్తే లోకల్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్స్తో, లోకల్ మానిటరింగ్తో ఈ ఆ, మంచి సక్సెస్ దొరికింది పోలీస్ టీమ్కి. దొంగతనం చేసే టైంకి సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంది. ఆ సీసీటీవీ ఫుటేజ్తో సహా అందరికీ కోర్టు ముందే, మ్యాజిస్ట్రేట్ గారి ముందే ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.